హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో మా అమ్మగారు చేసిన ఆలూ ఫ్రై మీకు చూపిస్తాను. ఇక చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్, ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మరిగిన ఆయిల్లోని తాలింపు దినుసులు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా వేపాలి. చిన్నప్పటి నుంచి ఆలూ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు కూడా అలా ఇష్టపడుతున్నారా? ఆ తర్వాత ఏమో కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఆలూ ఫ్రైలో మనం కారం వేయం, ఎండుమిర్చి ద్వారానే కారం వస్తుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని కూడా అందులో వేసి బాగా కలపాలి. కొంచెం పసుపు కూడా వేయాలి, అది నేను ఇందులో చూపించలేకపోయాను. మీరైతే పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్ వేసి ఆలు ముక్కల్ని బాగా కలపాలి. ఈ ఆలు ముక్కలు ఇలా సాల్ట్ వేయడం ద్వారా బేగా ఉడికిపోతాయి. ఇలా వేసిన ఒక 10 మినిట్స్లోనే ఉడికిపోయింది. చివరి ఆఖరికి మా మమ్మీ ధనియాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసి దంచిన పౌడర్ వేశారు. చాలా యమ్మీగా టేస్టీగా అయిపోయిందండి ఆలూ ఫ్రై. ఇంతే బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు చూడండి, నేను కలిపి మా బాబుకి పెడుతున్నాను. వాడి రియాక్షన్ చూడండి. మేము
జాయ్, ఎలా ఉంది?
Super tasty, mummy. I in France.